ఈ కలర్ మీద బ్లాక్ వర్క్ వచ్చేసరికి ఈ డ్రెస్ కి లుక్ బాగుంది మేడం, కాంట్రాస్ట్.
అవును.
ఇది మొత్తం థ్రెడ్ వర్క్, మొత్తం ఫుల్ బూటా ఉంటుంది.
ఓకే.
ఇది మొత్తం రియల్ మిర్రర్ వర్క్. దీనికి దుపట్టా కూడా చాలా సాఫ్ట్ గా ఉంది.
అసలు భలే ఉందండి. అసలు కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఇది వచ్చేసి బాందిని దుపట్టా, పైనంతా మనకి ప్రింట్ అండ్ బుటీస్ కూడా వచ్చాయండి.
అవును,
సూపర్ క్లాసీ ఉంది, బాగా మంచిగా ఎలివేట్ అవుతుంది కలర్. సో ఇదంతా కూడా embroidery work, real mirror stone work అది ఇచ్చారు.
ఆర్గంజా సాఫ్ట్ ఉంది మేడం, చాలా సాఫ్ట్ ఉంది, షైన్ ఉంది.
సాఫ్ట్వేర్ కొంచెం షైనీ ఉంది కూడా.
క్రీమ్ కలర్ వర్క్, వర్క్ కూడా చాలా బాగుంది.
యా,
దుపట్టా కూడా మొత్తం ఫుల్ ప్రింటెడ్ ఇచ్చేసి మైక్రో ప్రింట్ కాకుండా వీవింగ్ మేడం ఇదంతా.
అవును, బూటీస్ వచ్చాయి, బనారసి బూటీస్ వచ్చాయండి.
బూటీస్ వచ్చాయి, వర్క్ డిఫరెంట్గా చేశారు, రియల్ మిర్రర్ వర్క్.
అవును, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు.
దుపట్టా కూడా గ్రాండ్గా ఇచ్చాడు.
టూ కలర్స్లో ఇచ్చారండి. కింద కూడా మొత్తం జరీ వీవింగ్ అనేది ఇచ్చారు.
మంచి మస్టర్డ్ మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి టాప్కి లైనింగ్ ఉంటుంది, బాటమ్కి వచ్చేసి ఇట్లా పోత్లీ బటన్స్ వస్తాయి మ్యాచింగ్ గురించి.
ఓకే
మీద వర్క్ కాంట్రాస్ట్గా బాగా కనిపిస్తుంది.
ఓకే, ఇలా వచ్చేస్తుంది డ్రెస్.
ఆ డ్రెస్ మొత్తం బూటీ ఉంటుంది, నెక్ స్పెషల్ వర్క్ వస్తుంది, టాప్కి లైనింగ్ వస్తుంది.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం శ్రీదుర్గ ఎక్స్క్లూజివ్లో అదిరిపోయే పార్టీవేర్ త్రీ పీసెస్ dresses ని షేర్ చేస్తున్నానండి. నిజంగా ఆసమ్ ప్రైజెస్, మంచి ఫ్యాబ్రిక్స్, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. అన్నీ ఈ పార్టీస్కి దానికి వేసుకోవడానికి మీకు మంచి హెవీగా వర్క్స్ వచ్చినటువంటి dresses అనమాట. All over India free shipping ఇస్తున్నారండి. Sridurga exclusive మీకు ఇది వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి. నియరెస్ట్ మెట్రో వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్ అడ్రస్ location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సోషల్ మీడియా లింక్స్ అవి డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే మేడం.
కొత్తగా ఏం నడుస్తున్నాయి ఇప్పుడు?
త్రీ పీస్ సెట్స్ నడుస్తున్నాయి మేడం, బాగా వీనెక్స్ బాగా నడుస్తున్నాయి.
ఓకే
కొత్తగా ఏ ఐటెం కొత్తగా తయారు చేసినా కస్టమర్స్ తొందరగానే మంచిగా కొనుక్కుంటున్నారు మేడం.
ఓకే ఎస్, మనం ఈరోజు ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నాం సార్?
లీయెస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు చూపిస్తున్నాం.
ఓకే అండి. యా, సో ఫస్ట్ అయితే మనం ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. దీంట్లో అదర్ కలర్స్ కూడా ఉన్నాయి. మెటీరియల్ ఏమొస్తుంది సార్ ఇది?
ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మేడం, రయాన్ కాదు కాటన్ కాదు, కొంచెం సాఫ్ట్గా ఉండి థిక్గా ఉండి విత్ లైనింగ్ ఉంటుంది.
ఓకే ఓకే,
అంటే ఎక్కడ ఏ కంట్రీలో అయినా వాషింగ్ మిషన్లో డ్రయర్లో వేసుకున్నా కూడా షింక్ కాదనమాట, మెటీరియల్ షింక్ కాదు.
మెటీరియల్ ఓకే,
ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్రాండెడ్ ఫ్యాబ్రిక్, దీని మించిన ఫ్యాబ్రిక్ అయితే లేదు.
అవునండి.
స్పెషల్గా V neck, white and purple madam. మా షాప్లో ఇది బాగా నడుస్తుంది, చాలా కస్టమర్స్ కూడా నేను ఇన్స్టాలో పెడితే దొరకలేదు, ఈ రోజే ఈ స్టాక్ వచ్చింది మేడం.
యా, ఓకే అండి, నైస్.
దీంట్లో సైజులు వచ్చేసి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి seventeen seventy one
Seventeen seventy one rupee.
one
Shipping అండి?
free shipping madam, free shipping India ఇండియా మొత్తం free shipping.
free shipping వస్తుంది. సైజెస్ ఏమేమి ఉంటాయి సార్? Oh great.
Size M to double X L, price seventeen seventy one.
Okay అండి. Okay, dupatta కూడా ఇట్లా రెండు వైపులా మనకి ఇలా రివర్స్ స్కాలపింగ్ వర్క్ అనేది ఇచ్చారు.
Bandhani print వచ్చి దుపట్టా మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది మేడం.
ఓకే ఓకే,
మ్యారేజ్ సీజన్కి చాలా బాగుంటుంది, తొందరగా ఇష్టపడే కలర్ వైట్ అండ్ పర్పుల్.
అవును, Yes sir.
దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది madam, white and mustard.
Okay,
ఇందులోనే one more colour, same same fabric, same neck, బాందని దుపట్టా, దుపట్టా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, లెగ్స్లో వర్క్ వస్తుంది.
ఓకే ఓకే
టాప్ ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదు, లైనింగ్ వేస్తుంది.
ఓకే
సేమ్ ఇందులో కూడా సైజెస్ వచ్చేసి M to double X L, price వచ్చేసి సెవెంటీన్ సెవెంటీ వన్.
స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి రాలేని వాళ్ళు. సో నెక్స్ట్ ఇందులోనే ఇంకో కలర్ చూస్తున్నాము. మనకి ఇది white and Rani pink colour కాంబినేషన్లో వచ్చింది. సేమ్ ప్రైస్తో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఈ విధంగా ఈ పర్టికులర్ డిజైన్కి అయితే మీకు
ఈ డిజైన్ బాగా హిట్ అయింది, అందుకని త్రీ కలర్స్ పెట్టాము, అదే రీజను.
ఓకే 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 సో ఇలా వస్తుందండి. దుపట్టా కూడా గ్రాండ్గా ఉంది. బెస్ట్ ప్రైస్లో మనకి మంచి వెడ్డింగ్ డ్రెస్ కింద వాడేసుకోవచ్చు. సమ్మర్ ఫ్రెండ్లీ కలర్స్ వచ్చాయి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఇది వైట్ అండ్ పింక్ లాగా ఉంటుంది, వైట్ అండ్ రెడ్ లాగా ఉంటుంది, ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది, రెడ్ ఆ పింక్ అని, రెడ్డిష్ పింక్ ఇది.
ఓకే Okay
M to double X L size, price seventeen seventy one.
okay sir.
ఇది క్రీమ్ డ్రెస్ అండి. దీనికి బ్లాక్ వర్క్ లాగా డిఫరెంట్గా కాంట్రాస్ట్ బాగుంది. దీనికి నెక్తో పాటు అక్కడక్కడ చిన్న చిన్న బూటా వస్తుంది. దుపట్టా వచ్చేసి డిజిటల్ ప్రింట్ వచ్చి ప్రింట్ మొత్తం మళ్ళీ మళ్ళీ వచ్చేసి two and half metre work వచ్చింది, సీక్వెన్సీస్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ వచ్చిందండి మొత్తం వర్క్.
బాటమ్ వచ్చేసి contrast, neck contrast, dupatta contrast.
Okay
Size వచ్చేసి M to double X L, price వచ్చేసి ఫోర్టీన్ ట్వంటీ నైన్.
ఓకే ఇలా మనకు ఒక చిన్న లూప్ ఇచ్చి ఇక్కడ బటన్ ఇచ్చారండి.
బటన్ ఇచ్చాడు.
ఇదంతా కర్దానా అండ్ బీడ్ వర్క్ ఇచ్చారు. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అందరికీ చాలా నచ్చుతుంది. సైజెస్ ఏమేమి ఉన్నాయి sir?
M to double X L, ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ట్వంటీ నైన్.
Okay అండి. ఓకే అండి.
దీంట్లో వన్ మోర్ కలర్ ఉంది మేడం, చూద్దాం.
ఓకే యా సో ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ వచ్చిందండి విత్ బ్లాక్ కాంబినేషన్.
ప్రతి డ్రెస్కి మొత్తం అన్నిటికీ లైనింగ్ ఉంది, ఏదన్నా లేకపోతే నేను చెప్తానండి.
ఓకే
ఇది కూడా సేమ్ అంతే మేడం, మంచి ఆనియన్ పింక్కి నక్లీస్ లాగా బ్లాక్ వర్క్ వచ్చి చిన్న ఇట్లా బటన్ ఇచ్చి ఇట్లా మ్యాంగో సింబల్ లాగా వచ్చింది.
ఓకే యా
చిన్న చిన్న బూటా బ్లాక్ ఇచ్చిండు, కాంట్రాస్ట్ బాటమ్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రాండ్ దుపట్టా ఇచ్చి దుపట్టా నిండా సీక్వెన్సెస్ వర్క్ ఇచ్చి మళ్ళీ అక్కడ ప్రింట్ చేశాడు. Highlight colour combination madam.
okay
ఇందులో సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి fourteen twenty nine only, free shipping India మొత్తం.
okay sir. చాలా తక్కువ రేట్లోనే లుక్ చాలా గ్రాండ్ లుక్ ఉందండి.
చాలా బాగుంటుంది మేడం.
దుపట్టా హైలైట్ చేశారు బాగా. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో ఇది కూడా మంచి బ్రాండెడ్ డ్రెస్సేనండి.
స్విస్ బ్రాండ్ మేడం, ఇది చాలా బెస్ట్ క్వాలిటీలో స్విస్ బ్రాండ్ ఒకటి.
అవును. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో ఉందండి. మీరు చూడొచ్చు. డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా, ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు.
ఆర్గంజా సాఫ్ట్ ఉంటుంది, హార్డ్గా గుచ్చుకోవటం అలా చిరాకు అలా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే
స్విస్ బ్రాండ్. ఇది సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి నైన్టీన్ జీరో సెవెన్. ఇది నైన్టీన్ జీరో సెవెన్ పీస్ కాదు, ఇది హోల్సేల్ రేట్ కాబట్టి నైన్టీన్ జీరో సెవెన్.
యా
ఇది కాస్ట్లీ ఉంటుంది మార్కెట్లో, క్వాలిటీలో కాంప్రమైజ్ ఎక్కడా కాలేదు, అన్నిటికీ విత్ లైనింగ్ ఉంటాయి. మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి కస్టమర్స్.
ఓకే, ఇందులోనే మనకి ఇంకొక డిజైన్ ఆప్షన్ కూడా వచ్చిందండి. హెవీ వర్క్ ఈ ఎస్
బ్రికిష్ మెరూన్, బ్రిక్ లాగా ఉంటుంది, మెరూన్ లాగా ఉంటుంది.
Okay
Super colour combination. Neck మొత్తం కాస్ట్లీ వర్క్ ఇది,
అవునండి, హ్యాండ్ వర్క్ వచ్చింది.
చీప్ వర్క్ కాకుండా కొంచెం బాగా.
ఓకే, సో ఇది కూడా సేమ్ ఇందాక డిజైన్, digital printed dupatta.
ఇది కూడా same with lining, Size M to double X L, price వచ్చేసి nineteen zero seven.
Okay, shipping అనేది all over free shipping అండి.
Free shipping, free shipping.
ఇలా బ్యూటిఫుల్ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
దీంట్లో వన్ మోర్ కలర్ ఉంది మేడం.
ఓకే, ఈ కలర్ ఇంకా చాలా బాగుంటుంది సార్, బాగా ట్రెండింగ్ కలర్. డిజైన్లోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి.
ఇంకొక కలర్ మేడం.
ఇలా బ్యూటిఫుల్ కలర్.
ఇంకొకసారి మీకు ఏదైనా కాంట్రాస్ట్ వేసుకోవాలనిపిస్తే ఈ ఆఫ్ వైట్ కలర్ ప్లాజో వేసుకోవచ్చు, యాంకిల్ లెగిన్ కూడా వేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా త్రీ టైప్స్లో వేసుకోవచ్చు.
మన దగ్గర లెగ్గిన్స్ కూడా ఉంటాయి.
లెగిన్స్ ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి. మీరు స్పెషల్గా తీసుకొని మార్చి మార్చి త్రీ టైమ్స్ త్రీ టైప్లో వేసుకోవచ్చు అట్లా.
ఓకే, అవునండి, మంచి ఐడియా ఇచ్చారు సారు.
ఇది సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి nineteen zero seven.
Okay
Brand వచ్చేసి స్విస్ బ్రాండ్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే,
మంచి ఫిట్టింగ్ కూడా బాగుంటుంది, విత్ లైనింగ్ కూడా ఉంటుంది.
సో ఈ కలర్కి ఇంకా వంక పెట్టడానికి లేదండి, బ్యూటిఫుల్ కలర్.
మంచి రెడ్, మిర్చి రెడ్, మిర్చి పండు మిర్చి రెడ్, మంచి కలర్.
సో దీని మీద ఉన్న వర్క్ కూడా ఇంకా నీట్గా ఎలివేట్ అయి కనిపిస్తుందండి దీనివల్ల మనకి.
అవును, దాని మీద వర్క్ కాంట్రాస్ట్గా బాగా కనిపిస్తుంది.
ఓకే, ఇలా వచ్చేస్తుంది డ్రెస్.
ఆ డ్రెస్ మొత్తం బూటీ ఉంటుంది, నెక్ స్పెషల్ వర్క్ వస్తుంది, టాప్కి లైనింగ్ వస్తుంది.
ఓకే,
చున్నీకి వచ్చేసి మనకు బార్డర్ వచ్చేసి మళ్ళీ ఫ్లోరల్ ఆర్గంజా మీద సాఫ్ట్ ప్రింట్ ఇచ్చాడు.
ఈ దుపటాస్ అన్ని వేరే dresses కి కూడా చక్కగా వాడుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఏదన్నా ప్లెయిన్ dresses మీద కూడా వేసుకోవచ్చు.
సో సేమ్ ప్రైస్లో వస్తుందండి ఇది కూడా.
సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి నైన్టీన్ జీరో సెవెన్.
ఓకే అండి, పీకాక్ బ్లూలో వచ్చిందండి. మెటీరియల్ ఏమొస్తుంది సార్ ఇది?
మెటీరియల్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మేడం, అంటే రయాన్ కాదు, డోలా సిల్క్ కాదు, కొంచెం ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఓకే,
వర్క్ డిఫరెంట్గా చేశారు, రియల్ మిర్రర్ వర్క్.
అవును, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు.
దుపట్టా కూడా గ్రాండ్గా ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఉంది.
ఓకే, సో ఈ విధంగా మన కింద ఇలా టూ కలర్స్లో ఇచ్చారండి. కింద కూడా మొత్తం జరీ వీవింగ్ అనేది ఇచ్చారు. కలర్ బాగుంది, డిజైన్ కూడా మంచి కాంబినేషన్ వచ్చిందండి. బాటమ్ మనకి కాంట్రాస్ట్లో ఇలా మంచి పోట్లీ బాల్స్తో ఇచ్చారనమాట. ఒక heavy party wear dress.
matching కోసం Buttons ఇచ్చాడు. అంటే బాటమ్స్ ఒకవేళ సేమ్ ఉన్నా కూడా ఈ బటన్ బట్టి ఈ డ్రెస్ దీనిది అన్నా కూడా మనం చూసుకోవచ్చు అనమాట.
Yes sir.
ఇది డ్రెస్కి వచ్చేసి విత్ లైనింగ్ వచ్చింది. సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి nineteen forty eight,
Okay, so మీకు షిప్పింగ్ ఫ్రీ ఉందండి. sizes.
free shipping.
Yes, next ఇంకో డ్రెస్ చూద్దాం సార్. సింపుల్ చికెన్ కర్రీ స్టైల్తో వచ్చిందండి ఈ డ్రెస్ మీకు, బేబీ పింక్ కలర్తో. అండ్ దీనికి వచ్చిన బాటమ్ సెల్ఫ్లో ఇచ్చేసారు. దుపట్టా మనకి ఇలా షిఫాన్ దుపట్టా డ్యూయల్ టోన్తో వచ్చింది.
కాంట్రాస్ట్ కావాలంటే క్రీమ్ లెగిన్ వేసుకోవచ్చు. డ్రెస్కి వచ్చేసి లైనింగ్ వస్తుంది, బాటమ్ కూడా లైనింగ్ వస్తుంది, నెక్కి వర్క్ వస్తుంది, స్లీవ్స్కి వర్క్ వస్తుంది, మధ్యలో మొత్తం బూటా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి eleven sixty madam, only eleven sixty.
only eleven sixty, super.
ఇందులో Only MLA ఉన్నాయి మేడం, ఎంఎల్ఏ వచ్చింది మన దగ్గర.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకో డ్రెస్ అండి.
ఇది
రమా గ్రీన్లో లైట్ కలర్, మనకి సెల్ఫ్ కలర్లో బాటమ్ ఇచ్చేసి ఆర్గాన్జా ఫ్లోరల్ దుప్పటా ఇచ్చేసారండి. డ్రెస్ అనేది మనకి లుక్ ఇలా వస్తుంది.
లెగ్స్ కూడా వర్క్ వస్తుంది మేడం, బాటమ్కి లెగ్స్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది దుపట్టా మొత్తం ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
పట్టుకోండి సార్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది madam, super colour combination.
yeah అవునండి, అగైన్ ఆర్గాన్జా దుపట్టా బాగా ట్రెండింగ్ అండి మనకి ఇప్పుడు. తక్కువ రేట్లోనే రిచ్ లుక్ ఉంది.
అవును, టాప్కి లైనింగ్ కూడా ఇచ్చారు మేడం. ఈ లోపల లైనింగ్ కూడా కాటన్ వేస్తే షింక్ అవుతుంది మంచిగా. లోపల క్రేప్ లైనింగ్ ఇచ్చాడు, ఇంకా షింక్ కూడా కాదు.
Okay
size వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ వరకు ఉంది మేడం ఇది.
okay okay M to X L size అయితే అవైలబుల్ ఉందండి.
price వచ్చేసి thirteen ten.
మీరు విజిట్ చేస్తే కనుక ఇక్కడ ట్రయల్ రూమ్స్ అవన్నీ ఉంటాయి, ట్రయల్ చేసుకుని కూడా కొనుక్కోవచ్చు. సో ఇది కూడా one of the super hit dress అండి. చాలా నీట్గా ఉంటుంది వర్క్ అనేది.
మంచి టమోటో రెడ్ మీద క్రీమ్ కలర్ వర్క్, వర్క్ కూడా చాలా బాగుంది.
యా ఓకే,
దుపట్టా కూడా మొత్తం ఫుల్ ప్రింటెడ్ ఇచ్చేసి, ఇది మైక్రో ప్రింట్ కాకుండా వీవింగ్ మేడం ఇదంతా.
అవును, బూటీస్ వచ్చాయి, బనారసి బూటీస్ వచ్చాయండి.
బూటీస్ వచ్చాయి.
మంచి కాంట్రాస్ట్ కదా.
డ్రె అదే డ్రెస్కి లైనింగ్ కూడా వచ్చేసేసింది.
యా
ఇది సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి fourteen ninety eight only, free shipping.
okay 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 sir, colour combination బాగుంటుంది, రిచ్గా ఉంటుందండి.
చాలా బాగుంది.
పింక్కి ఇలా golden colour. Sizes sir?
M to double X L.
Okay అండి, మనది చాలా ఇయర్స్ ఓల్డ్ షాప్ కదండి.
One more colour. Twenty seven years అది హోల్సేల్ షాప్ మేడం.
ఓకే
మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ హోల్సేల్ చేసాము. ఈ టూ ఇయర్స్ నుంచి ఆ హోల్సేల్ చేసిన రేటుకే రీటైల్లో కస్టమర్కి ఇవ్వాలి, కస్టమర్ బాగా ఆనందంగా హ్యాపీగా ఉండాలి, మా దగ్గర చాలా కొనాలని చెప్పి అదే రేటుకే మేము కస్టమర్కి ఇస్తున్నాం మేడం.
ఓకే
ఇది యాక్చువల్గా ఫోర్టీన్ నైంటీ ఎయిట్ కాదు, మేము షాప్కి సప్లై చేసే రేట్ అదే కాబట్టి కస్టమర్ కూడా అదే రేట్ ఇవ్వాలనుకుంటున్నాం అట్లా.
ఓకే ఓకే యా సో అందులోనే ఇది ఇంకో కలర్ అండి.
కలర్
నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. నెక్స్ట్ చూస్తున్నది మనకి మంచి ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్?
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి థిక్ ఉండి లోపల సెల్ఫ్ డిజైన్ ఉంది మేడం. ఇది కొంచెం కొత్త ఫ్యాబ్రిక్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది.
ఇంపోర్టెడ్ లుక్ ఉంటుంది. ఇట్లా మనకి క్రష్ లుక్ కూడా ఉందండి.
అవును,
తిక్కగా మెటీరియల్ ఇలా వస్తుంది వేసుకుంటే సింపుల్గా. మొత్తం మీకు జర్దోజీ వర్క్ అనేది చాలా క్లోజర్గా తిక్కగా ఇచ్చారు. అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. Organza dupatta కాన్
యాష్ కలర్ బాటమ్, లెగ్స్కి వర్క్ వచ్చింది.
ఎస్. సో దీని price sir
Size M to double X L, sixteen thirty four thirty four.
sixteen hundred and thirty four రూపీస్లో వచ్చేస్తుందండి. ఓకే, చినాన్ స్టైల్ సార్ ఇది?
చిన్నాను madam.
Okay, V neck, V నెక్కి మనకి మంచిగా ఇలా కర్దానా వర్క్ అనేది ఇచ్చారండి. లుక్ వైజ్ ఇలా వస్తుంది. ఇది మనకి ఇలా మోనో ప్రింట్ లాగా ఇచ్చారు. మొత్తం దీని మీద డిజిటల్ ప్రింట్ అనేది. నెక్కు మాత్రం వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారు. జర్దోజీ అండ్ కర్దానా వర్క్ ఇచ్చి సెల్ఫ్ మెటీరియల్తో ఇలా ప్రింటెడ్ దుపట్టా ప్లాన్ చేశారండి. సో ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో వస్తుంది సార్?
కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మేడం ఇది.
అవును,
షాప్లో వచ్చిన ప్రతి కస్టమర్ కొనుక్కొని పోతున్నారు.
Okay,
twelve twenty five chinon అంటే వీ నెక్ వర్క్ అంటే ఎవరు నమ్మట్లేదు.
అవును
ఫ్యాబ్రిక్ కలరు చాలా చాలా బాగుంది. ట్రై చేసిన తర్వాత కస్టమర్ హ్యాపీగా ఆమె కాకుండా వాళ్ళ సిస్టర్ కూడా తీసుకుంటున్నారు.
అవును, బడ్జెట్లో.
రియల్లీ ఇట్లా size M to double X L, price twelve twenty five, only twelve twenty five chinon.
Yeah, budget friendly. Only twelve twenty ఫైవ్లో chinon మంచి డ్రెస్ అండి. సో విత్ లైనింగ్ వచ్చింది లోపల. సో ఇవన్నీ కూడా మనకి మంచి హ్యాండ్ వర్క్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో, వెడ్డింగ్ సీజన్ అనే కాదండి, మనం రెగ్యులర్ ఆఫీస్ వేర్ కూడా ఈ మధ్య ఇలాంటివి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. అందులో చాక్లెట్ కలర్ అండి.
Colour rare combination madam. ఇంట్లో ఖచ్చితంగా రెడ్ బ్లాక్లు అయితే ఉంటాయి కానీ ఈ కలర్ కాంబినేషన్ తొందరగా ఉండదండి.
ఇవి అవును, సో మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది నెక్ లైన్లో.
బాగుంది. మొత్తం హ్యాండ్.
దుపట్టాకి అగైన్ మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది, అలాగే బనారసి బుటీస్ కూడా వచ్చాయి.
అవును.
ఇక్కడంతా మీరు చూసుకుంటే ఇదంతా కూడా ప్రింట్ ఈ విధంగా వచ్చేసింది. ఇది ఎలాంటి budget sir?
Size M to double X L madam. Price వచ్చేసి ఫిఫ్టీన్ జీరో త్రీ.
ఓకే అండి,
టాప్కి లైనింగ్ వచ్చింది, ప్రతి డ్రెస్కి లైనింగ్ ఉంది. దేనికన్నా లైనింగ్ లేకపోతే మేము చెప్తాం మేడం.
sure.
ప్రతి దానికి ఇట్లా ఉంది.
Okay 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 అండి.
Fifteen zero three only, free shipping India.
సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, హల్దీ పర్పస్ వాడచ్చు. మనకి లైట్ కలర్కి బ్రైట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు.
Work చూసారా మేడం ఎంత నీట్గా చేశారో? చాలా నీట్గా ఉంది. మనం ఎక్కడ చేయించుకున్నా కూడా అంత బాగా రాదు.
చేయించుకుంటే ఉన్నలాగా.
ఈ వర్క్స్ అన్ని కలకత్తాలో చేపించినాయి మేడం.
ఓకే
మంచి మస్టర్డ్ మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి టాప్కి లైనింగ్ ఉంటుంది, బాటమ్కి వచ్చేసి ఇట్లా పోత్లీ బటన్స్ వస్తాయి మ్యాచింగ్ గురించి.
ఓకే
ఇది దుపట్టా వచ్చేసి ఫుల్ గ్రాండ్గా ఉంటుంది మేడం.
ఓకే
సైజ్ వచ్చేసి M to double X L.
okay
Price వచ్చేసి nineteen forty eight.
okay అండి, మంచి కలర్ డిజైన్ అండి. వర్క్ చాలా బాగుంది చూడండి. కంప్లీట్లీ వర్త్ఫుల్ ప్రోడక్ట్ రిసీవ్ చేసుకుంటారు మీరు. నియరెస్ట్ మెట్రో అయితే ఏమొస్తుంది సార్ మనకి?
Chaitanyapuri metro madam.
Chaitanyapuri మెట్రోకి. ఓకే, సో ఇంకొక మంచి కలర్ కాంబినేషన్, రెండు కూడా బ్రైట్ కలర్స్ వచ్చాయండి. ఇలా మంచి డీప్ వైన్ కలర్ మీద మనకి గ్రీన్ కలర్, చాలా రేర్ బ్లెండ్ ఇది యాక్చువల్గా. ఈ వర్క్ కూడా ఇందాక డ్రెస్ లాగే చాలా మంచిగా వచ్చిందండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది వర్క్ అంతా.
Party వేర్కి మంచి లుక్ వస్తుంది మేడం. ఎందుకంటే కలరు, ఆ కలర్ మీద వర్క్ కొంచెం పార్టీ వేర్కి నీట్గా అనిపిస్తుంది వేసుకుంటే కూడా.
ఎస్,
కాంట్రాస్ట్ అనేది కొంచెం కొత్తగా ఉంది. ఆ చున్నీ కూడా చాలా హైలైట్గా ఉంది.
సో ఇదంతా కూడా బనారసి బూటీస్ వచ్చాయండి డ్రెస్ మీద.
బనారస్ బూటీ.
చాలా బాగుంది డిఫరెంట్గా colour combination. So price sir?
ఇది సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి two zero three zero, two thousand thirty rupees only.
Okay sir. So baby పింక్లో మనకి
For class colour madam, చాలా క్లాస్ కలర్, రేర్.
అందరికీ నచ్చే కలర్. ఓకే, సో ఇక్కడంతా ఇలా మనకి ఈ నెక్ ప్యాటర్న్లో మనం చాలా స్లిమ్గా కూడా కనిపిస్తామండి.
అవును,
ఇదంతా కూడా not work, zardozi work, కర్దానా work ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సెల్ఫ్ కలర్లో ఇలా మనకి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అండ్ ఇక్కడ కూడా అక్కడక్కడ మనకి not work అనేది ఇచ్చారండి. సెల్ఫ్ కలర్ బాటమ్ ఇచ్చేసారు.
విత్ లైనింగ్ ఉంది మేడం టాప్కి.
సో అగైన్ గుడ్ బ్రాండ్ అండి, చాలా మంచి బ్రాండ్ ఇది.
Swiss brand.
Yeah
ఇది మనకి సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి nineteen zero seven.
okay sir. So ఈ బ్రాండ్ కొంచెం ఎక్స్క్లూజివ్ పీస్ అని ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి బ్యూటిఫుల్ కలర్, మనందరికీ బాగా నచ్చే కలర్లోనే చూస్తున్నారు. ఈ అప్లిక్ వర్క్ ఇవైతే బాగా రన్ అవుతూ ఉన్నాయి.
దాంట్లోనే ఇప్పుడు ఈ మధ్య ఇది మిర్రర్ వచ్చింది మేడం. ఇంత ఇంతకు ముందు ఇట్లా మిర్రర్ లేకుండా ఓన్లీ ఫ్లవర్స్ వస్తుండే, ఆ పెద్దగా వచ్చేది.
యా, ఇదే కొంచెం పెద్దగా వచ్చేది.
ఇప్పుడు మిర్రర్ వర్క్ ఒకటి యాడ్ అయింది.
ఓకే ఓకే
టాప్కి లైనింగ్ వస్తుంది మేడం. ఇట్లా సైడ్ కట్స్కి వచ్చేసి ఇట్లా సింపుల్గా క్లాస్గా లేస్ వస్తుంది madam. Bottom same colour, dupatta వచ్చేసి ఆర్గంజా ఫ్లోరల్.
okay
ప్రైస్ వచ్చేసి thirteen sixty one madam.
okay
Size వచ్చేసి M to double X L, free shipping.
okay అండి. ఇవన్నీ ఇంకా రెగ్యులర్ వేర్ కూడా చాలా బాగుంటాయండి.
బాగుంటాయి మేడం. చాలా రోజుల నుంచి అమ్ముతున్నాం మేడం ఇది, ఇప్పటికీ క్రేజ్ తగ్గట్లే మేడం.
ఓకే ఓకే ఎస్.
సో నెక్స్ట్ ఇంకొక మంచి డిఫరెంట్ రేర్ కలర్ వచ్చిందండి.
Super combination, super సూపర్ కాంబినేషన్ ఇది.
okay, మొత్తం
ఈ కలర్ మీద బ్లాక్ వర్క్ వచ్చేసరికి ఈ డ్రెస్కి లుక్ బాగుంది మేడం, కాంట్రాస్ట్.
అవును, అంటే మంచి ఇంగ్లీష్ కలర్ ఫాస్ట్గా ఉందండి. ఇదంతా real mirrors. Yes sir.
ఇది మొత్తం థ్రెడ్ వర్క్, మొత్తం ఫుల్ బూటా ఉంటుంది.
ఓకే.
ఇది మొత్తం రియల్ మిర్రర్ వర్క్. టాప్కి లైనింగ్ వస్తుంది. బాటమ్ కూడా లెగ్స్లో కూడా ఇట్లా కట్ వర్క్ లాగా లెగ్స్ చాలా బాగున్నాయి మేడం.
Yes.
And bottom కూడా లైనింగ్ ఇచ్చినాము.
Okay okay
dupatta వచ్చేసి కాంట్రాస్ట్ black. Size వచ్చేసి M to double X L. Price వచ్చేసి fourteen seventy only, free shipping.
okay okay sir.
One more colour madam.
So ఇది కూడా మంచి రేర్ కలరే, ఆనియన్ పింక్లో. దాని మీద మనకి మళ్ళీ అగైన్ సేమ్ వర్క్ అనేది ఇచ్చారండి, సేమ్ ప్రైస్లో వస్తుంది. సో ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది కూడా ఒక మంచి రేర్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా thread embroidery and sequence work వచ్చింది. ఇలా నెక్ దగ్గర మనకి ఇలా ఇలా ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా క్లాసీగా ఉండే పీస్ అండి. త్రీ బై ఫోర్ స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. సెల్ఫ్ కలర్ బాటమ్ ఇచ్చారు. మనకి ఇలా టై అండ్ డై ప్రింట్స్ తోటి మంచి బ్యూటిఫుల్ దుప్పట్టా ఇచ్చేసారు. ప్రైస్ అండి
ఇది బాటమ్ కూడా లైనింగ్ ఉందండి. సైజ్ వచ్చేసి ఎం టూ ఎక్స్ఎల్. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ జీరో ఫైవ్ ఓన్లీ అండి.
okay twelve zero five, but beautiful piece అండి. సో చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో మీకు ఇక్కడ బోల్డ్ అండ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ మార్కెట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయి. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేశారంటే మీరు మోర్ డిజైన్స్ని చూసుకోవచ్చు. వీడియో మీరు లేట్గా చూస్తున్నా ఇవే డిజైన్స్ కాకపోయినా ఇంకా కొత్త కొత్త వెరైటీస్ రోజు వస్తాయి. వీళ్ళ సోషల్ మీడియా లింక్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి, ఒకసారి చూడొచ్చు. అగైన్ మనకి ఇది ఇంకా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా అంతే, ఫొటోస్కి అయితే ఇంకా అసలు మామూలుగా రాదండి, బాగా మంచిగా ఎలివేట్ అవుతుంది కలర్. సో ఇదంతా కూడా embroidery work, real mirror, stone work అది ఇచ్చారు మనకి. ఇలా ఇది మెటీరియల్ ఆర్గాన్జానే వస్తుంది సార్, సాఫ్ట్ ఆర్గాన్జా, షైనీ ఉంది కూడా.
ఆర్గంజా సాఫ్ట్ ఉంది మేడం, చాలా సాఫ్ట్ ఉంది, షైన్ ఉంది, జార్జెట్ ఫీల్ ఉంది, ఈజీగా వేసుకోవచ్చు.
సో ఇక్కడ కూడా బాటమ్కి కూడా దామన్ పాటల వర్క్ ఇచ్చి కాంట్రాస్ట్.
దామన్ పాటలో ఫుల్ వర్క్ ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ కాంట్రాస్ట్ అనేది చాలా బాగుంది మేడం దీనికి. ఫస్ట్ contrast highlight ఉంది.
Yeah ఓకే
టాప్కి లైనింగ్ ఇచ్చాడు. సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి sixteen seventy five madam.
okay yes sir.
Party వేర్కి చాలా బాగుంటుంది మేడం, మ్యారేజెస్కి అట్లా.
సో అగైన్ బాగా సూపర్ హిట్ అయిన కలర్ కాంబినేషన్లో మీరు ఇంకొక డ్రెస్ చూస్తున్నారండి ఇలాగా. సో ఈ కలర్ మీద పర్ల్ వర్క్ చూడండి, ఇంకా హైలైట్ అయి కనిపిస్తుంది. అక్కడక్కడ కూడా బూటీస్ వచ్చాయి. ఇక్కడ మనకి ఇలా మంచి గుటపతి లేస్ వర్క్ ఇచ్చారండి. సీక్వెన్స్ దుపట్టా మల్టీ.
బాటమ్కి లెగ్స్లో కూడా ఇట్లా గ్యాప్ వస్తుంది మేడం, బాగుంటుంది ట్రై చేసిన తర్వాత.
ఎస్ అవును,
ఇది సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి thirteen sixty one madam.
Only thirteen hundred and sixty one రూపీస్లో మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది.
Thirteen sixty one sixty one rupees. హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
మీకు సైజెస్ కూడా ఉన్నాయండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇవే కాకుండా ఇంకా హెవీ పార్టీ వేర్ dresses కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. లెగ్గిన్స్ కానీ ఇంకా dress matierals కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో మెరూన్లో మనకి ఈ మధ్య ఎక్కువ కనిపించట్లేదు సార్.
అవును మేడం, మెరూన్లో కూడా ఇది ఒక రేర్ మేడం.
సో ఎస్
షేడ్ కొంచెం డిఫరెంట్ షేడ్ ఉంది.
ఇది వచ్చేసి డ్రెస్కి లైనింగ్ వస్తుంది మేడం.
ఓకే,
నెక్స్ట్ ఇట్లా మొత్తం ఫ్లవర్స్తోని ఫుల్ వర్క్ వస్తుంది.
హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
బాటమ్ వచ్చేసి ప్లేన్ మేడం. దుపట్టా వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది. లైన్స్ వర్క్ వచ్చేసి ఇట్లా డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి madam.
Yeah,
Super hit design madam. Collar neck కూడా ఈ మధ్య చాలా రోజుల నుంచి రావట్లేదు. ఇది ఒకటి కాలర్ నెక్ ఈ సైజ్ వచ్చేసి M L X L double X L madam.
ఈ ఎండాకాలంకి బాగుంటుంది కూడా.
Price వచ్చేసి twelve sixty six only twelve sixty six.
okay అండి. Okay, so next వచ్చేసి మనకి హల్దీ పర్పస్ వాడితే అదిరిపోతుందండి. ఈ నెక్కి వచ్చిన ఈ వర్క్ కూడా చూస్తే మీకు చాలా హైలైట్గా ఉంది. సో వేసుకున్నప్పుడు కూడా మనకి చాలా బాగుంటుందండి. మంచి పార్టీ ఫంక్షన్ వేర్ లుక్ అయితే ఇస్తుంది. సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా బాటమ్కి కూడా సింపుల్ గోటపతి లేస్ వర్క్తో ఇచ్చారు. అండ్ ఇక్కడ డ్రెస్కి కూడా ఇచ్చారండి. దుపట్టా హైలైట్ చేశారు. సో దుపట్టా మీరు చూసుకున్నట్లయితే మొత్తం బనారసి వీవింగ్, బిగ్ వీవింగ్ ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ రెండు వచ్చాయండి. So price range sir
ఇది సైజ్ వచ్చేసి M to double X L. Price వచ్చేసి thirteen sixty one only only thirteen sixty one only.
only thirteen sixty.
Dupatta cost కూడా పెట్టలేదు. చాలా గ్రాండ్ ఉంటుంది.
<laughs>
మంచి party wear dress madam.
అవును
నెక్ కూడా చాలా క్లాస్గా ఉంది మేడం. Thirteen sixty one only, free shipping.
అవునండి, party వేర్గా వాడుకోవచ్చండి. హల్దీస్కి అసలు ఎల్లోస్ కలర్స్ అయితే ఈ మధ్య వెంటనే సేల్ అయిపోతున్నాయి.
సరే,
One of the best item with thirty your budget అండి. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు ఈ షాప్లో బోల్డ్ చూడొచ్చు. ఈ కలర్ కూడా రియలీ వావ్ ఉందండి మనకి, విచిత్ర సిల్క్.
ఇది ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి విచిత్ర సిల్క్ అండి. ఇలా షోల్డర్ వర్క్, నెక్ వర్క్ చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్లో ఉన్న స్పెషల్ ఏంటంటే బట్ట పల్సగా ఉంటుంది కాబట్టి బాటమ్కి కూడా లైనింగ్ ఉంటుంది, టాప్ కూడా లైనింగ్ ఉంటుంది.
అవును,
దుపట్టా దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ మేడం.
షైనింగ్ ఉంది సార్, అసలు మామూలుగా లేదు.
కలర్ కొత్తగా ఉంది మేడం.
అవును అవును,
ఫస్ట్ కొంచెం ఎవరన్నా ఒక డ్రెస్ కొత్త కలర్ కావాలనుకుంటే టక్కుని తీసేసుకోవచ్చు.
అసలు ఈ కలర్స్ బాగా లైక్ చేస్తున్నారు సార్.
అవును,
కొత్త కలర్స్ వస్తే ముందు సేల్ అయిపోతుంటాయండి. అది కూడా డార్క్ చాక్లెట్ కలర్ బాగుంది. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
అది సైజ్ ఓన్లీ ఎంఎల్ మాత్రమే ఉన్నాయి madam. Only two sizes. Price వచ్చేసి థర్టీన్ థర్టీ ఫోర్ ఓన్లీ.
Okay, మరి ఎక్సెల్ వాళ్ళు ఎలా కొనాలి సార్?
అయిపోయినాయి మేడం, స్టోర్లోనే వచ్చి తీసేసుకున్నారు మేడం.
<laughs> ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. మరూనిష్ రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి ఇలా మంచి సోబర్ హ్యాండ్ వర్క్ వస్తుంది. Not work అనమాట మనకి ఇదంతా కూడా. సో ఇక్కడంతా సెల్ఫ్ ఎంబోజింగ్ అనేది వస్తుంది. పైన మళ్ళీ హ్యాండ్ వర్క్ బూటీస్ కూడా ఉన్నాయి. దుపట్టా ఇలా మనకి షిఫాన్ దుపట్టా పెద్దగా వచ్చిందండి, సెల్ఫ్ కలర్.
ఈ డ్రెస్కి లైనింగ్ ఇవ్వలేదు మేడం, ఎందుకంటే హెవీ థిక్నెస్ ఉంది. సమ్మర్ అయినా కూడా ఈ డ్రెస్ వేసుకుంటే కూల్గానే ఉంటుంది మేడం.
అసలు అది జీన్స్ మీద వేసుకున్నా బాగుంటుంది సార్ ఈ కుర్తీ మనకి విత్ మ్యాచింగ్.
బా బాగుంటుంది. ఇది ఫ్యాబ్రిక్లోనే మొత్తం వీవింగ్ వర్క్ ఉంది మేడం. ఇది పైకి కనిపించే వర్క్ కంటే కూడా లోపల వర్క్ మొత్తం ఫ్లవర్ ఫ్లవర్లో ఎక్కువ ఉంది.
ఓకే
ఇది సైజ్ వచ్చేసి M to double X L madam.
okay
Price వచ్చేసి fifteen ninety three madam.
okay. So ఇందులోనే మీకు ఇలా కలర్స్ ఉన్నాయండి సేమ్. అందులోనే మనకి ఇది ఇంకొక కలర్. సో ఇదైతే మనకు మొత్తం ఇట్లా సెల్ఫ్ కలర్లో దుపట్టా ఇచ్చి కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చారండి. సో ఇదే మోడల్లో దీనికి మీకు కాంట్రాస్ట్ బాటమ్ అండ్
దీని ప్రైస్ వేరే ఉంది madam, sixteen zero seven.
Okay.
అది డిజైన్ వేరు, ఇది డిజైన్ వేరు.
సో ఇది కూడా సిక్స్టీన్ జీరో సెవెన్ రూపీస్లో వస్తుంది.
జీరో సెవెన్.
బట్ ఈ వర్క్ చూడండి చాలా హెవీగా వచ్చిందండి. మనకి ఇలా మగ్గం మీద పెట్టి చేస్తారు కదా ఆ వర్క్స్ అనమాట. చాలా క్లాసీ పీస్. ఇక్కడ కింద కూడా మనకి ఇలా చిన్న టాజల్స్ లాగా ఇచ్చారు. దీనికి వచ్చింది. ఇందాక డ్రెస్ కూడా ఈ టాజల్స్ అనేది ఉన్నాయండి.
సో కాంట్రాస్ట్లో కావాలంటే మీరు ఇలా తీసుకోవచ్చు. So same
Size M to double X L madam. Price వచ్చేసి sixteen zero seven, free shipping.
చాలా బాగుందండి డ్రెస్. ఇది వేసుకుంటే కూడా కంఫర్ట్గా ఉంది, మెటీరియల్ థిక్ మెటీరియలే. ఓకే, ఇంకో బ్యూటిఫుల్ పీస్ అండి. మనకి ఇట్లా హెవీగా దుపట్టాతో కావాలి అనుకుంటే ఇది చాలా ఈవెంట్స్కి కూడా పనికొస్తుంది మనకి. అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. మెటీరియల్ ఏమొస్తుంది సార్ ఇది?
ఇది soft fabric madam, with lining వస్తుంది.
ఓకే,
మధ్యలో మొత్తం ఇట్లా కింద పట్టీ వర్క్ వస్తుంది, బార్డర్ వర్క్, దామన్ వర్క్ అంటారు దీన్ని.
సో ఇక్కడ
ఇక్కడ యోక్ దగ్గర వచ్చేసి ఎలిఫెంట్స్ మేడం ఇవి.
ఓకే,
ఎలిఫెంట్ మీద అంబ్రెల్లా అంటారు కదా డిజైన్, ఇలా మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది మేడం.
అవును.
ఇది టాప్కి లైనింగ్ వచ్చింది. దుపట్టా వచ్చేసి ఫుల్ కాస్ట్లీ రిచ్ దుపట్టా ఇచ్చింది మేడం. ఇది సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి eighteen hundred twelve rupees, eighteen twelve.
okay Okay అండి. దుపట్టా మనకి బాటమ్ సెల్ఫ్ కలర్లో ఇచ్చారండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్లాసీ పీస్ చూస్తున్నాం మనము.
ఇది highlight colour combination madam. First time ఈ కలర్ కాంబినేషన్ రావడం ఫస్ట్ టైం. ఇది ఫ్యాబ్రిక్లో మొత్తం చాలా బుటాస్ ఉన్నాయి ఫ్యాబ్రిక్లోనే.
ఓకే
ఇవంతా వీవింగ్ మేడం, ప్రింట్ కాదు.
ఓకే
టాప్కి లైనింగ్ వస్తుంది, నెక్ కింద ఇలా క్లాస్గా వర్క్ వస్తుంది.
ఓకే, అసలు భలే ఉందండి.
ఈ దుపట్టా హైలైట్ మేడం దీనికి. దుపట్టా కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
అసలు కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఇది వచ్చేసి బాందిని దుపట్టా, పైనంతా మనకి ప్రింట్ అండ్ బూటీస్ కూడా వచ్చాయండి.
అవును అవును.
సూపర్ క్లాసీ ఉంది. సో ఇక్కడ వచ్చిన వర్క్ కూడా మనకి నీట్గా మనం బ్లౌజుల మీద చేయించుకునే వర్క్ లాగా బాగుంది. ప్రైస్ అండి?
దీనికి టాప్కి లైనింగ్ వచ్చింది మేడం. సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి only fourteen ninety eight only madam, fourteen ninety eight.
okay okay అండి. Okay sir. Colour అండి, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంటే ఏ కలర్ కాంబినే అంటే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా ఈ కలర్ బ్లెండ్ బాగుంటుంది సార్.
అవును మేడం.
సో మనకి ఇలా వస్తుందండి. ఇది డార్క్ కలర్, మనకి దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్తో డిజిటల్ ప్రింట్స్తో హైలైట్ చేశారు.
మంచి పార్టీ వేర్ పీస్ మేడం, చాలా బాగుంది, క్లాస్ క్లాస్ party wear.
సోబర్.
అవును
సో అంతా ఇది not work, మనకి కర్దానా వర్క్, ఇక్కడంతా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి ఒక మంచి నెక్ లైన్ క్రియేట్ చేశారండి.
అవును.
ప్రైస్?
ఇది సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి నైన్టీన్ జీరో సెవెన్.
ఓకే అండి. అగైన్ మనకి క్రీమీ వైట్ కలర్ కాంబినేషన్తో
తొందరగా టెంప్ట్ అయ్యే కలర్ మేడం ఇది.
పింక్.
క్రీమ్ పింక్ అంటే తొందరగా ఇష్టపడతారు.
ఓకే
డ్రెస్కి వచ్చేసి దీనికి లైనింగ్ వచ్చింది మేడం. నెక్ వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చింది.
ఓకే,
బ్యాక్గ్రౌండ్ ఫ్యాబ్రిక్ మొత్తం చిన్న చిన్న బూటాతో ఇట్లా వీవింగ్ వచ్చింది. Bottom madam
self weaved material మీద ఇలా.
కాంట్రాస్ట్ దుప్పటా మేడం. ఇది M to double X L madam.
Okay
Price వచ్చేసి fifteen ninety three madam.
okay. So ఇంకొక ఎగ్జైటింగ్ కలర్లో చూస్తున్నామండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఫొటోస్కి బాగుంటుంది, రిచ్ లుక్ ఉంటుందండి డ్రెస్ ఇది.
వర్క్ కూడా చాలా బాగా నీట్గా చేశారు మేడం వర్క్ వీళ్ళు కలకత్తా వాళ్ళు.
అవును. ఓకే,
కాంబినేషన్ చాలా బాగుంది madam, light blue dark blue dupatta
అవునండి, కలర్ బాగుంది. ఈ వర్క్ కూడా చాలా హిట్ అయింది సార్. ఈ ప్యాటర్న్లో ఉండే వర్క్ మంచి లుక్ ఇస్తుంది.
hit. అవును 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 అవును
అంటే మనం వేసుకున్నప్పుడు కూడా ఇలా ఈ ఈ స్క్వేర్ అనేది బాగుందండి. మీరు చూస్తే ఇలాంటి వర్క్ మనం బ్లౌజ్ మీద చేయించుకోవాలనుకుంటే జనరల్గా త్రీ థౌజండ్ అవుతుంది మన ఏరియాలో.
అవును.
సో
ఇంకోటి ఫ్యాబ్రిక్ కూడా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ మేడం ఇది.
ఓకే
ఇది సైజ్ వచ్చేసి M to double X L, price వచ్చేసి two zero eight five
okay two zero eight five, but completely worthful అండి.
eight
ఈ వర్క్ అనేది మనకి చాలా రిచ్ లుక్ ఉంది. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఇలా బూటీస్ వచ్చాయండి, హ్యాండ్ వర్క్ బూటీసే. Next again wine and పింక్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డ్రెస్ చూస్తున్నాము ప్రీమియం సెగ్మెంట్లో.
వైన్ కలర్ మేడం ఇది.
ఓకే,
టాప్కి లైనింగ్ వచ్చింది. నెక్ కొంచెం రిచ్గా వచ్చింది మేడం. అంటే ఏదన్నా ఒట్టిగా టాప్ లెగిన్ వేసుకునేటట్టుగా కూడా నెక్ వర్క్ ఇచ్చాడు.
అవును,
ఏదైనా పార్టీ వేర్ ఉన్నప్పుడు ఇట్లా చున్నీ వేసుకోవచ్చు.
ఎస్,
ఇది మొత్తం చిన్న చిన్న బూటా వచ్చి ప్యూర్ బనారస్ దుపట్టా ఇచ్చి డబుల్ షేడ్ దుపట్టా ఇచ్చాడు మేడం.
ఓకే
ఇది సైజ్ వచ్చేసి M to double X L.
okay
Price వచ్చేసి nineteen eighty three, only nineteen eighty three.
only nineteen eighty three.
Combination super madam.
And work కూడా మనకి థిక్గా దగ్గర దగ్గరకు ఉంది చూడండి, రిచ్ లుక్ ఉంటుంది వేసుకున్నప్పుడు కూడా.
అవును
యా, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకి టిష్యూలో ఈ వెడ్డింగ్స్కి బాగా టిష్యూనే అడుగుతున్నారట సార్. జనరల్గా బాగా చూస్తున్నాము మోడల్స్.
అవును
ఇది కూడా ఇంకా సూపర్ ఉందండి కలరు, అది మీరు చూడొచ్చు. సో ఇదంతా టిష్యూ, బనారస్ టిష్యూనా సార్ ఇది?
బనారస్ టిష్యూ మేడం, ఒట్టి టిష్యూ కాదు, బనారస్ టిష్యూ ఇది.
ఓకే
నెక్కి మంచిగా వర్క్ చేశాడు.
ఓకే,
ఇంకా నెక్స్ట్ బనారస్ దుపట్టా ఇచ్చాడు.
దుపట్టా కూడా మనకి చాలా పెద్ద దుపట్టా అండి. కలర్ చూసారా, మనకి ఈ బార్డర్ దగ్గర కొంచెం థిక్కర్ కలర్ లాగా ఇచ్చి మొత్తం బూటీస్ ఇచ్చేసి మొత్తం మళ్ళీ మనకి ఇలా ప్రింట్ కూడా ఇచ్చారనమాట.
టిష్యూ ఇట్లా గుచ్చుకోకుండా లోపల లైనింగ్ ఇచ్చాడు. మంచిగా వర్క్ కూడా బాగుంది మేడం. కలర్ కాంబినేషన్ చాలా రేర్గా ఉంది.
అంటే అవును సార్,
ఇది సైజ్ వచ్చేసి M to double X L. Price వచ్చేసి two one five three madam.
Regular ఫ్యాబ్రిక్స్తో చాలా వేసేసుకున్నాం అనుకుంటే టిష్యూ ట్రై చేయండి. ఎస్పెషల్లీ వెడ్డింగ్స్కి, నైట్ పార్టీస్కి లైట్స్ కింద చాలా బాగా ఎలివేట్ అవుతుందండి ఇలాంటివి. సో ఇక్కడ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపించారండి. ఇంకా వీళ్ళ దగ్గర లెగ్గిన్స్, dress matierals కూడా ఉంటాయి అన్నమాట.
అన్నీ ఉంటాయి మేడం.
డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you for watching. Happy shopping.